హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నామండి. మొత్తానికైతే ఇక్కడ మన ఈరోజు మన వీడియో ఏంటంటే, మన విజయవాడ వెళ్ళడానికి మన సీతానగరం నుంచి ఇటు యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్తున్నాం అనమాట. ఈ గట్టు సీతానగరం, ఆ గట్టు కృష్ణలంక. మొత్తానికైతే మనం మన బండిలో అయితే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు ఈ సీజన్లో ఈ సంవత్సరం కొత్తగా వస్తున్న కృష్ణానది వాటరు చాలా అద్భుతంగా పరవళ్ళు తొక్కుంటూ వస్తుందండి. ఇప్పుడే కొన్ని గేట్లు అయితే ఎత్తారు, అవి ప్రవహిస్తున్నాయి. ఫస్ట్ టైం వస్తుంది కదా ఈ సీజన్లో వాటరు, ఎలా ఉందో వ్యూ చూపిద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. మన కృష్ణానది అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన గతంలో కూడా మన ఛానల్లో చాలా వీడియోలు అయితే పెట్టానండి. అట్లాగే ఈ సీజన్లో ఎన్నిసార్లుగా వాటర్ వస్తుంది, ఎంత ఫ్లోటింగ్ వస్తుంది, ఎన్ని క్యూసెక్లు వాటర్ వస్తుంది అనేది ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మనం సీతానగరం నుంచి మన బండిలో వెళ్ళిపోతున్నామండి. అయితే ఇప్పుడు మనం ఘాట్ రోడ్ ఉన్నాం. సీతానగరం ఘాట్ రోడ్ నుంచి లాకుల వైపు అయితే వస్తున్నామండి. ఇప్పుడు చూడటానికైతే మంచి అద్భుతమైన లొకేషన్లా కనపడుతుంది కదా. చాలామంది విజయవాడలో ఉండి ఇట్లా చూడలేని వాళ్ళ కోసం నేనైతే వీడియో అందిస్తున్నానండి, దగ్గర నుంచి చూపిద్దామని. ఇది సీతానగరం కొండ అండి. ఆ కొండకి చుట్టుపక్కల గ్రీనరీ ఉంది కదా, గ్రీనరీలో మొక్కలు కుండీలు పెట్టాను గత పుష్కరాలకి. నేను అక్కడ గార్డెన్ వర్క్ అయితే చేసేవండి. ఆ కుండీలు మొక్కలు అలాగే ఉన్నాయి ఇప్పటివరకు కూడా. మనం అయితే ప్రకాశం బ్యారేజీ ఎంట్రీకి వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, పైన చుట్టూ మబ్బులు అయితే చక్కగా అల్లుకుపోయి ఉన్నాయి. ఏ క్షణమైనా వాన పడవచ్చు. అట్లాగే నీలంగా ఉండే ఎప్పుడు కనిపించే వాటర్ అంతా ఎర్రగా మారిపోయింది. కొత్త నీరు వస్తుంది. కొత్త నీరు చాలా దూరం నుంచి రావడం వల్ల కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇదేనండి మన ప్రకాశం బ్యారేజీ చుట్టూ మనకి కలర్స్ వేసి చాలా అద్భుతంగా కొత్తగా తీర్చిదిద్దారండి. ఇది సీతానగరం కొండ. అటువైపు మనకు తెలిసిందిగా రైలు బ్రిడ్జీలు, ఆ ఎదురుగా కనపడేది విజయవాడ అనమాట. మనమైతే ఇప్పుడు ఆ విజయవాడ ఎంట్రన్స్ జంక్షన్ వరకు అయితే వెళ్తున్నామండి. అక్కడ కాలువ వరకు బ్యారేజీ సగం నుంచి అయితే విజయవాడ వైపు లాకులన్నీ కొంచెం కొంచెం ఎత్తారండి. ఆ వాటర్ ఇప్పుడు అలా ప్రవహిస్తుంది. పూర్తిగా వాటర్ బాగా ఎక్కువ వచ్చేటప్పుడు కూడా మనం చూపిద్దామండి.
దాదాపు ఒక 9 నుంచి 10 నెలల దాకా అయిపోతుందండి మనం బ్యారేజీ చూపించక. అంతకుముందు మనం కృష్ణా బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ, కృష్ణా నది అప్పుడు లాకులు ఇరిగిపోయినప్పుడు, అట్లాగే కొంచెం పడవ తగిలినప్పుడు అప్పుడు వీడియో చేసాము. మళ్ళీ ఇప్పుడే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు నుంచి దాదాపు వాటర్ వర్షాకాలం సీజన్ అయిపోయే వరకు వాటర్ ఎంత వస్తుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు అయితే నేను వీడియో చేస్తాను. ఎందుకంటే వాటర్ వచ్చేటప్పుడు చాలా అద్భుతంగా కనపడింది మన ప్రకాశం బ్యారేజీ, కృష్ణానది మొత్తం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా చక్కగా నీరుతోటి ఒక ఇదిగా కనబడుతూ ఉంటుంది అనమాట. ఈరోజు ఏంటో మన లక్ బాగుందండి, ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. రోజు అయితే ఈ టయానికి ట్రాఫిక్ బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక ఆదివారం అయితే ఇక్కడ ఈ ఫుట్పాత్ మీద చాలామంది చూడటానికి చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుందని వస్తూ ఉంటారు చాలామంది. చిన్న చిన్న పిల్లలతోటి చక్కగా నైట్ టైం లైట్స్ కూడా బాగా అరేంజ్ చేశారు బ్యారేజ్కి. ఇప్పుడు కానీ దాదాపు ఎప్పటి నుంచో ఈ లైటింగ్ సెక్షన్ అనేది ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది నైట్ పూట. విజయవాడలోకి ఎంటర్ అయిపోయామండి మనం ఇప్పుడు.